అందరికీ నమస్తే అండి. మన రాజకీయాల్లో ఈ మధ్య కాస్త గందరగోళం కనిపించట్లేదా? ఈ మధ్య వరుసగా జరుగుతున్న పరిణామాలు గందరగోళంగా అనిపించట్లేదా? వాటిని టీడీపీ జనసేనతో సహా బీజేపీ పొత్తు పెట్టుకుంటుంది అనే పుకారు నిన్నటి నుంచి బాగా వచ్చింది. బీజేపీ పెద్దల్లో చర్చ జరుగుతోంది, బీజేపీ ఢిల్లీలో మీటింగుల మీద మీటింగులు జరుగుతున్నాయి, అది ఇదని. నిన్న పురంధేశ్వరి గారు కూడా టీడీపీతో జనసేనతో మా పొత్తు కొనసాగుద్ది, టీడీపీతో పొత్తు విషయంలో అధిష్టానం నిర్ణయం తీసుకుంటుంది అన్నారు. అంటే టీడీపీ జనసేన బీజేపీ కలిసే ఎన్నికలకు వెళ్తాయి అని ఇండైరెక్ట్గా ఒక చిన్నపాటి సంకేతాలు వచ్చాయి, నిన్నటి నుంచి మొన్నటి నుంచి వస్తూనే ఉన్నాయి. సో ఈ విషయం మీద మనం చాలాసార్లు చెప్పాంలే. సో అలాగే చంద్రబాబు నాయుడు గారు డీకే శివకుమార్ గారిని కలిశారు. సారీ, డీకే శివకుమార్ గారు చంద్రబాబు గారు ఎదురెదురు పడ్డారు బెంగళూరు ఎయిర్పోర్ట్లో. అక్కడ కాసేపు మాట్లాడుకున్నారు. సో ఇప్ ఇప్పుడేంటి, ఆ కాంగ్రెస్తో కలవబోతున్నారేమో అనే కొన్ని పుకార్లు, ఈ ఫోటో ఈ వీడియో చూసి కొంత కాంగ్రెస్తో కలవబోతున్నారేమో చంద్రబాబు గారు అనే కొన్ని పుకార్లు వ్యాపించాయి. అసలు ఏది కరెక్టు? చంద్రబాబు గారి నిర్ణయం ఎలా ఉండొచ్చు, ఎలా ఉండ ఎలా ఉండబోతోంది? జాతీయ స్థాయి రాజకీయాల్లో టీడీపీ ఏ కూటమి వైపు మొగ్గు చూపబోతోంది? అవన్నీ కూడా కీలకమైన అంశాలే. అలాగే ప్రశాంత్ కిషోర్ గారు కూడా వచ్చి చంద్రబాబు గారిని యాంటీ బీజేపీ కూటమిలో చేరమని అడిగారని కూడా ఒక ప్రచారం ఉంది. ఇవన్నీ కూడా ఈ వీడియోలో నేను ఉన్నది ఉన్నట్టు రివీల్ చేస్తా. ప్రాక్టికల్ రియాలిటీ అంశాలతో కూడిన ఒక క్లియర్ స్పష్టమైన విశ్లేషణ చెప్తా. ఒకటి, బీజేపీ ఆల్రెడీ జనసేన పార్టీతో పొత్తులో ఉంది కదా, ఈ రెండు పార్టీలు కలిపి పొత్తులో ఉన్నాయి. కానీ బీజేపీతో పొత్తులో ఉంటే ఓట్లు రావు, సీట్లు రావు, గెలవడం కష్టం, పైగా వైసీపీ అనే పార్టీని ఓడించలేము, మళ్ళీ వైసీపీయే గెలుస్తుంది మేము ఓట్లు చీల్చేసిన కారణంగా అని పవన్ కళ్యాణ్ గారు నిర్ణయం తీసుకొని ఏం చేశారు, టీడీపీతో పొత్తు పెట్టుకుంటాము అని ప్రకటించారు. టీడీపీతో పొత్తు ప్రకటించారు. సో ఇప్పుడు జనసేన ఒక ఒకవైపేమో బీజేపీ, ఒకవైపేమో టీడీపీ, ఇద్దరితో కలిపి పవన్ కళ్యాణ్ గారు ప్రయాణం చేస్తున్నారు. సో మరి వీళ్ళు వీళ్ళు కలవకపోతే ఎన్నికల్లో టీడీపీ బీజేపీ కలవకపోతే వీళ్ళు ఏదో ఒకవైపు ఉండాల్సి వస్తుంది, జనసేన పార్టీ ఏదో ఒకవైపు ఉండాల్సి వస్తుంది. కాబట్టి జనసేన పార్టీ ఏం చేస్తుంది, నాకు నువ్వు కావాలి, నాకు నువ్వు కావాలి, మన ముగ్గురం కలిస్తేనే బెటరు, మీ దగ్గరేమో డబ్బులు ఉన్నాయి, సిస్టమ్ సపోర్ట్ ఉంది, కేంద్రంలో అధికారం ఉంది, కార్పొరేట్ ఫండింగ్ అంతా మీ దగ్గర ఉంది, మీ మీ దగ్గరేమో జనంలో బలం ఉంది, మీరు మేము కలిస్తేనే అక్కడ ప్రభుత్వాన్ని పడగొట్టగలము, వైసీపీని ఓడించగలము, మీరు మేము కలిస్తేనే బాగుంటుంది, మనిద్దరం కలిసినా సరే వీళ్ళు లేకపోతే పని అవ్వదు, మనిద్దరం కలిసినా సరే వీళ్ళు లేకపోతే పని అవ్వదు, అని పవన్ కళ్యాణ్ గారు ఆలోచించి, దూరదృష్టితో ఆలోచించి వీళ్ళిద్దరినీ కలపడానికి చూస్తున్నారు. వీళ్ళిద్దరినీ కలపడానికి పవన్ కళ్యాణ్ గారు ఏడాది కాలంగా చూస్తున్నారు. ఇప్పుడేమి కొత్త కాదు, ఏడాది కాలంగా చూస్తున్నారు. వీళ్ళు ఏదీ తేల్చకపోవడంతో ఒక నాలుగు నెలల కిందట చంద్రబాబు గారు అరెస్ట్ అయ్యే సమయంలో పవన్ కళ్యాణ్ గారు చెప్పేశారు, మేము టీడీపీతో పొత్తులో ఉంటామని బీజేపీ వాళ్ళతో చెప్పేసి చెప్పి. సో ఇప్పుడు బీజేపీ చేతిలో రాయి ఉంది. బీజేపీ ఏం నిర్ణయం తీసుకోబోతోంది? బీజేపీకి ఎలా ఉంది? బీజేపీ పెద్దలకు ఈ రాష్ట్రంలో గాలి ఎటువైపు ఉంటే అటువైపు. బీజేపీ ఏమీ రిస్క్ చేయదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ సొంత కొడుకు కాదు, లేదంటే అతన్ని ప్రమోట్ చేయాలని ఉండదు, చంద్రబాబు గారు కాదు. బీజేపీకి ఏం కావాలి? బీజేపీ పెద్దలకి ఈ రాష్ట్రంలో ఎవరు అధికారంలో ఉన్నా సరే ఎవరికి ఎక్కువ ఎంపీ సీట్లు వస్తే వాళ్ళు మా కేంద్రంలో మద్దతు ఇవ్వాలి, రాజ్యసభలో మద్దతు ఇవ్వాలి, బేషరతుగా మద్దతు ఇవ్వాలి, మా దగ్గరకు వచ్చి వంగి వంగి ఉండాలి, మా దగ్గరకు వచ్చి మా రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వండి, మా రాష్ట్రానికి పోలవరం నిధులు ఇవ్వండి, మా రాష్ట్రానికి అది ఇవ్వండి అని అడగకూడదు, మేము ఇచ్చిన బిచ్చం తీసుకోవాలి అనే ఆలోచన బీజేపీ పెద్దల్లో ఉంటుంది. అందుకని వాళ్ళు టీడీపీతో పొత్తు పెట్టుకోవడానికి సంకోచిస్తున్నారు, మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు సడన్గా రివర్స్ అవుతారేమో అని. అలాగని జగన్మోహన్ రెడ్డి గారితో పొత్తు కూడా పెట్టుకోలేరు. అందుకే బీజేపీ పెద్దలు స్టిల్ ఒక ఆలోచనలో ఉన్నారు. కానీ ఆంధ్రప్రదేశ్లో ఉన్న బీజేపీ నాయకుల్లో మెజారిటీ నేతలు సుజనా చౌదరి గారు కానీ, సీఎం రమేష్ గారు కానీ, పురంధేశ్వరి గారు కానీ, అలాగే సత్యకుమార్ గారు కానీ, అలాగే ఇంకా చాలామంది నాయకులు, కామినేని శ్రీనివాస్ గారు కావచ్చు, అలాగే విష్ణుకుమార్ రాజు గారు కానీ, ఇలా చాలామంది నాయకులు ఉన్నారు ఆంధ్రప్రదేశ్ బీజేపీలో. ఒక్క సోము వీర్రాజు గారు, జీవీఎల్ నరసింహారావు గారు తప్ప, విష్ణువర్ధన్ రెడ్డి అండ్ ఇంకొంతమంది సునీల్ దియోదర్ లాంటి వాళ్ళు తప్ప మిగిలిన అందరూ కూడా బీజేపీ, టీడీపీ, జనసేన కలిపి ఎన్నికలకు వెళ్ళాలనే కోరుకుంటున్నారు. సో ఆంధ్రప్రదేశ్ టీడీపీ బీజేపీ అంటే గుర్తుకొచ్చే నాయకులు వీళ్ళే. వీళ్ళతో పాటు టీజీ వెంకటేష్ గారు, సోము వీర్రాజు గారు, జీవీఎల్ నరసింహారావు గారు. ఈ మధ్య జీవీఎల్ నరసింహారావు గారు సైలెంట్ అయ్యారు. సోము వీర్రాజు గారికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడిగా పదవి పోవడంతో సోము వీర్రాజు గారు సైలెంట్ అయ్యారంటే అర్థం ఉంది. కానీ జీవీఎల్ నరసింహారావు గారు కూడా సైలెంట్ అయ్యారు. ఎందుకు? యాంటీ వైసీపీ పావులు బీజేపీ పెద్దలు పైనుంచి కదుపుతున్నారు కాబట్టి జీవీఎల్ నరసింహారావు గారు యాంటీ వైసీపీ భావజాలంతో పని చేయలేరు కాబట్టి ఈ మధ్య సైలెంట్ అయ్యారు. సో వీళ్ళు యాక్టివ్ అయ్యారు ఈ మధ్య, సత్యకుమార్ గారు, పురంధేశ్వరి గారు వీళ్ళు. ఎందుకు? యాంటీ వైసీపీ పావులు కదిపితే వీళ్ళకి వీళ్ళు యాంటీ వైసీపీ భావజాలంతో బీజేపీలో ఉన్నవాళ్ళు. వీళ్ళందరూ కూడా టీడీపీ జనసేనతో కలిపి పొత్తు పెట్టుకోవాలని కోరుకుంటున్నారు. అలా కోరుకుంటూ ఇదిగో పురంధేశ్వరి గారేమో విశాఖపట్నం ఎంపీ సీటు, సత్యకుమార్ గారేమో ఒక ఎంపీ సీటు, సీఎం రమేష్ గారు ఒక ఎంపీ సీటు, లేదంటే రాజ్యసభ, సుజనా చౌదరి గారు రాజ్యసభలో డైరెక్ట్ పోటీ చేయరు, కామినేని శ్రీనివాస్ గారు ఒక ఎమ్మెల్యే సీటు, విష్ణుకుమార్ రాజు గారు ఒక ఎమ్మెల్యే సీటు, అలాగే ఇంకా చాలామంది ఉన్నారు. రాజంపేట ఒకళ్ళు అడుగుతున్నారు, రా వీళ్ళకి ఎంపీ సీట్లు కూడా తీసుకోవాలని ఒక ఆశ ఉంది. తిరుపతి, స్పీడ్ రైటింగ్లో కొంచెం అక్షర దోషాలు వస్తున్నాయి. తిరుపతి, రాజంపేట, అలాగే విశాఖపట్నం, అలాగే రఘురామకృష్ణరాజు గారు కూడా వీళ్ళతో వస్తే నరసాపురం, వీటితో పాటు ఇంకో రెండు ఎంపీ సీట్లు, ఇంకో రెండు ఎంపీ సీట్లు, ఈ నాలుగు ఫిక్స్, వీటితో పాటు ఇంకో రెండు అడుగుతున్నారనమాట. నరసరావుపేట లాంటిది, అలాంటివి బీజేపీ పెద్దలు అడుగుతున్నారు. సో ఆరు ఎంపీ సీట్లు ప్లస్ ఎనిమిది ఎమ్మెల్యే సీట్లు, ఎనిమిది నుంచి పది ఎమ్మెల్యే సీట్లు బీజేపీ వాళ్ళు, ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులు కొంతమంది ప్రపోజల్ పెట్టారు చంద్రబాబు గారి దగ్గర. బీజేపీ పెద్దలను కూడా కన్విన్స్ చేయాలని చూస్తున్నారు. మనం టీడీపీ జనసేనతో పొత్తు పెట్టుకుందాము, మనం ఆరు ఎంపీ సీట్లను ఒక పది ఎమ్మెల్యే సీట్లు తీసుకుందామని పెద్దల దగ్గర ప్రపోజల్ పెట్టారు. పెద్దలు ఇంకా ఎటు నిర్ణయం తీసుకోలేదు. ఈలోగా టీడీపీ జనసేనకు మధ్య లీకులు ఇచ్చారు, ఇదిగో మాకు ఇన్ని ఎంపీ సీట్లు ఎమ్మెల్యే సీట్లు కావాలి అని. అది డిస్కషన్స్ జరుగుతున్నాయి, చర్చలు జరుగుతున్నాయి. So ninety percent B J P T D P జనసేనతో కలిపి పొత్తు పెట్టుకునే అవకాశాలే ఉన్నాయి. అలా పొత్తు పెట్టుకునే పక్షంలో ఎవరెవరు ఏ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలనే అంశం మీద కూడా జనవరి ఐదో తేదీ డెడ్ లైన్ అండి. జనవరి ఐదో తేదీ డెడ్ లైన్, ఏదో ఒకటి తేల్చాలని అడుగుతున్నారు నాయకులు. ఈలోగా మీ అందరికీ డౌట్ రావచ్చు, మరి సత్యకుమార్ గారు సారీ డీకే శివకుమార్ గారు చంద్రబాబు గారు కలిశారు కదా అని. ఇది ప్లానింగ్గా జరిగింది కాదు, యాదృచ్ఛికంగా జరిగింది. దీని గురించి డిస్కస్ చేయడం అనవసరం. చంద్రబాబు నాయుడు గారు కుప్పం వెళ్ళడానికి బెంగళూరు ఎయిర్పోర్టుకు వెళ్ళారు. ఆ బెంగళూరులో ఒక మీటింగ్లో పాల్గొన్నారు, బెంగళూరు టీడీపీ ఫారం మీటింగ్లో పాల్గొన్నారు. అక్కడ నుంచి కుప్పం వెళ్ళడానికో లేదంటే అక్కడ నుంచి ఇక్కడికి వస్తున్న ఎయిర్పోర్టుకు వెళ్ళారు. ఆ సమయంలో డీకే శివకుమార్ గారు కూడా ఎయిర్పోర్టుకు వచ్చారు. అలా ఇద్దరు ఎదురెదురయ్యారు కాబట్టి, వాళ్లకు పరిచయం ఉంది కాబట్టి, వాళ్ళిద్దరూ ఒకరికొకరు తెలిసిన నాయకులు కాబట్టి కాసేపు పక్కకు వెళ్ళి మాట్లాడుకున్నారు. ఆ పక్కకు వెళ్ళి మాట్లాడుకోవడం వెనక చంద్రబాబు గారేమో కాంగ్రెస్కి సపోర్ట్ అనో లేదంటే ఎన్ ఇండియా కూటమిలో చేరతారనో అనే పుకార్లు సృష్టించడం కరెక్ట్ కాదు. ఎందుకు కరెక్ట్ కాదు అంటున్నానంటే, ఇప్పుడు తెలుగుదేశం పార్టీ విపరీతమైన రిస్క్లో ఉంది. ఇప్పుడు ఇండియా కూటమిలో ఉన్న వాళ్ళు ఎవరు రిస్క్లో ఉన్నవాళ్ళు కాదు. మమతా బెనర్జీ గారు ఆల్రెడీ అధికారంలో ఉన్నారు, కేజ్రీవాల్ గారు అధికారంలో ఉన్నారు, స్టాలిన్ అధికారంలో ఉన్నారు, నితీష్ కుమార్ కూటమి అధికారంలో ఉన్నారు.
అంటే వీళ్ళెవరూ కూడా అంత రిస్క్లో లేరు పొలిటికల్గా. కానీ బీజేపీ బాధిత వర్గంలో దేశం మొత్తం మీద ఉన్న ఎక్కువ పార్టీ బీజేపీ బాధితులుగా ఉండి రిస్క్లో ఉన్న ఏకైక పార్టీ టీడీపీనే. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఆ పార్టీతో పేచీ పెట్టుకొని రిస్క్లో పడింది టీడీపీ. కాబట్టి ఇప్పుడు మళ్ళీ బీజేపీతో కయ్యం పెట్టుకొని ఆ మళ్ళీ ఆ రిస్క్లోనే ఉండాలి అని టీడీపీ భావించట్లా, చంద్రబాబు గారు ఆ రిస్క్ చేయాలనుకోవట్లా. కాబట్టి ఇండియా కూటమికి వెళ్ళడమో లేదంటే కాంగ్రెస్ వాళ్ళతో పొత్తు పెట్టుకోవడమో అనేది జరగదు. ఇది ఓన్లీ యాదృచ్ఛికంగా అప్పటికప్పుడు కలిశారు కాబట్టి మాట్లాడిందే తప్ప ఈ కాంగ్రెస్తో కలవబోతున్నారు అనేది అన అవాస్తవం. జరిగితే నైంటీ పర్సెంట్ టీడీపీ జనసేనతో కలిపి బీజేపీ కూడా పొత్తులోకి వస్తుంది. లేని పక్షంలో వీళ్ళిద్దరే వెళ్తారు, వాళ్ళు న్యూట్రల్గా ఉంటారు. అదే జరుగుద్ది తప్ప ఇంక అంతకు మించి జరిగేది ఏమీ ఉండదు. Thank you.